Welcome to SP news. Tirupati లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం జరిగిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుల మతాల మధ్య చిచ్చు రేపుతున్నాడని మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు మాజీ రుడా చైర్పర్సన్ మేడపాటి షర్మిల రెడ్డి అన్నారు. శనివారం రాజమండ్రి దానవాయిపేటలోని తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ప్రాంగణంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చంద్రబాబుకు సద్బుద్ధి ప్రసాదించాలని కోరుతూ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 10 రోజులుగా దేవుడిని రాజకీయాల్లోకి లాగారని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పంపిణీ చేసే ప్రసాదం లడ్డూలో కల్తీ జరిగిందని ఆరోపిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వారు 7వ వార్డు ఇన్ఛార్జ్ రఫీక్, 46వ వార్డు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చోడశెట్టి పల్లంరాజు, బీసీ యువసేన రాష్ట్ర working president Buditha Sarath Kumar, Rajahmundry city minority vice president SK Sharif, 45వ ward YSRCP SP యువ నాయకులు టైసన్, 30వ వార్డు వైఎస్ఆర్సీపీ ఎస్సీ యువ నాయకులు Katam Sanjeekanth, Rajahmundry rural industrial colony రజక నాయకులు ధర్మవరపు రమణ, రాజమండ్రి రూరల్ బొమ్మూరు వైఎస్ఆర్సీపీ నాయకులు తోడేటి రాహుల్ మోషే నాని, మహిళా నాయకురాలు శ్రీలక్ష్మి, 48వ వార్డు పండినాని మరియు తదితరులు పాల్గొన్నారు.